అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అర్హత. ఈ కథ రాసిన వారు శ్రీమతి రాఘవాటి గారు. ఇక కథ విందామా? ఆకాశంలో చంద్రుడు పుత్తడి వెన్నెల కురిపిస్తూ కలకలలాడుతున్నాడు. అతన్ని తాకాలని సముద్రుడు ఎగసి పడుతున్నాడు. విశాఖపట్నం మహారాణిపేటలో ఓ ఇంటి మేడ మీద బాల్కనీలో స్టాండ్ ఉయ్యాల్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కూర్చున్న వాసంతి మనసు ఆ చల్లదనాన్ని ఆస్వాదించలేకపోతుంది. నెమ్మదిగా ఊగుతున్న ఉయ్యాల, వీస్తున్న పిల్లగాలి ఆమెకి ఎలాంటి ఉపశమనాన్ని ఇవ్వలేకపోతున్నాయి. మధ్యలో కళ్ళు తెరిచి పక్కనే టీపాయ్ మీద ఉన్న వీణకేసి దిగులుగా చూస్తుంది వాసంతి. తెగిన తీగలతో ఆ వీణ కూడా అంతే దిగులుగా వాసంతి కేసి చూస్తుంది. వాసంతి 10వ ఏట ఆ వీణ ఆమెతో కరచాలనం చేసింది. పుష్కరం పాటు ఇద్దరూ ప్రాణ స్నేహితుల్లా మెలిగారు. ఎన్నో రివార్డులు, పురస్కారాలు స్వీకరించారు. మద్రాసు ఐఐటిలో బీటెక్లో సీట్ లభించిన ఆమె కళాసాధనకి ఆటంకం ఏర్పడలేదు. వీణ కూడా ఆమెతో కలిసి మద్రాసులో మాకం పెట్టింది. చదువు పూర్తయ్యాక పెళ్లి చూపుల్లో వీణా వాద్య నైపుణ్యానికి, స్వరాలతో ఆమె చేయించిన నాట్యానికి ముగ్ధులైన మగపెళ్లివారు మరో మాట లేకుండా సంతోషంగా తక్షణమే పెళ్లి కుదుర్చుకున్నారు. పెళ్లి రిసెప్షన్లో పెళ్లి కూతురు వీణ కచేరీ స్పెషల్ అట్రాక్షన్ అయ్యింది. భర్త వెంట అమెరికా ప్రయాణం అయ్యింది వాసంతి. తన వస్తువులతో పాటే వీణను కూడా అతి జాగ్రత్తగా ప్యాక్ చేయించింది. కొత్త కాపురపు లగేజ్ ఎక్కువగా ఉంది. అవన్నీ తప్పనిసరి. వీణ ఒకటే ఎక్సెస్. ఎయిర్పోర్ట్లో ఎక్సెస్ లగేజ్ని రిజెక్ట్ చేస్తారు. తర్వాత తీసుకెళ్దామని వాసంతికి నచ్చజెప్పి వీణను ఆమె పుట్టింట్లోనే వదిలేయమన్నాడు రాజేష్. మనసులో ఎంత బాధగా ఉన్నా కొత్త పెళ్లి కూతురు భర్త మాటని పాటించక తప్పలేదు. అమెరికాలో రాజేష్ తనతో ఉద్యోగ ప్రయత్నాలు చేయిస్తుంటే, మీ సంపాదన బాగానే ఉంది కదా, నేను ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు మనకి. పైగా నాకు ఉద్యోగం కంటే ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇక్కడ వీణ స్కూల్ పెడతాను. మన సంగీతం పట్ల ఇక్కడ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువే. పిల్లలు పుట్టాక వాళ్ళ పెంపకం కూడా నాకు తేలిక అవుతుంది అంది వాసంతి. బీటెక్ చదివింది వీణ పాఠాలు చెప్పుకోవడానికా? వెక్కిరింతగా నవ్వాడు రాజేష్. అతని వెటకారానికి తెల్లబోయింది వాసంతి. రాజేష్ ఇంకా ఇలా అన్నాడు. ఇండియాలో ఆడపిల్లలకి వంటలతో పాటు సంగీతం నేర్పించడం పెళ్లి చూపుల కోసం ఒక ఆనవాయితీ. ఆ కాసేపు అదో స్పెషల్ ఆకర్షణ అంతే. అంతకంటే ప్రత్యేకత ఏమీ లేదు. వీణ స్కూల్ పెట్టుకుంటే నీకు ఖర్చులు కూడా గిట్టుబాటు అవ్వవు. సంగీతం సాహిత్యం అంటూ పైతపు ధోరణి వదిలిపెట్టి చక్కగా ఉద్యోగం చెయ్యి. నాకు కావలసిన డాలర్ల పంట దొరుకుతుంది.
పెళ్లికి ముందు తనని ఆకాశానికి ఎత్తేసిన రాజేష్ పెళ్ళయ్యాక బిజినెస్ మాట్లాడుతుంటే భరించలేకపోయింది వాసంతి. డబ్బే జీవిత సర్వస్వమా? రోషంగా అడిగింది. ముమ్మాటికి నేను నీ సంగీతానికి మురిసిపోయి చేసుకోలేదు నిన్ను. ఇక్కడ ఇద్దరం కలిసి బోలెడు సంపాదించి ఇండియాలో మహారాజా సౌకర్యాలతో కోటీశ్వరులుగా బతకాలి. మన గురించి అందరూ గొప్పగా చెప్పుకోవాలి. పేకలో జోకర్ లాంటిది ఆర్ట్. వీణ ఆలోచనలకి విడాకులిచ్చి ఉద్యోగంలో చేరు అనేసి తన రూంలోకి వెళ్ళిపోయాడు రాజేష్. చలనరహితంగా చాలాసేపు అలాగే కూర్చుండిపోయింది వాసంతి. రాజేష్ శాసనాన్ని అమలు పరచక తప్పలేదు. ఇన్నాళ్లుగా తనలో ప్రోధి చేసుకున్న మహారాణి గుణం జావగారిపోతున్నట్టుగా అనిపించింది. ఆ తర్వాత రెండుసార్లు ఇండియా వచ్చిన రాజేష్ డ్రాఫ్ట్ చేసిన బిజీ షెడ్యూల్లో చుట్టం చూపుగా పుట్టింటికి వచ్చిన వీణను ముట్టుకోలేకపోయింది వాసంతి. 10 సంవత్సరాల తర్వాత తమ ఇండియా విజిట్లో అనుకోకుండా కంపెనీ తరపున కాన్ఫరెన్స్కి రాజేష్ చెన్నై వెళ్లాల్సి రావడంతో 3 రోజుల పాటు స్వేచ్ఛా విహంగంలా బతకొచ్చని పుట్టింటికి వచ్చింది వాసంతి. ఆత్రంగా వీణ పెట్టె తెరిచి వీణను బయటికి తీసి తప్పిపోయిన బిడ్డని హత్తుకున్నట్టుగా తనివిదీరా తడిమి తడిమి చూసుకుంది. అక్కడ ఉన్న టవల్ పెట్టి దుమ్ము శుభ్రంగా దులిపింది. కొద్దిగా నూనె పట్టించి వదులైన తీగలన్నీ బిగిస్తుంటే ఫట్ మంటూ 2 తీగలు తెగి వాసంతి బుగ్గకు గుచ్చుకున్నాయి. కాసేపు వీణని మీటి సేద తీరుదామనుకుంటే ఇలా జరిగినందుకు దిగులు పడింది వాసంతి. తీగలు మార్పిద్దామంటే ఆ రోజు ఆదివారం, షాపులు ఉండవు. రాత్రి బాల్కనీలో కూర్చొని బాధపడుతున్న వాసంతి కళ్ళు మూసుకుని పడుకుంది. మానసిక వ్యధకి నీ స్వయంకృతాపరాధమే కారణమేమో ఎక్కడి నుంచో ఏదో స్వరం ప్రశ్నిస్తుంది. నా అపరాధం ఏమీ లేదు. ప్రతి మనిషి తన అంతరాత్మకి జవాబుదారి. స్థిమితంగా ఆలోచించు, నీకే జ్ఞాపకం వస్తుంది. తర్వాత మాటలు వినిపించడం ఆగిపోయింది. ఉలికిపడి లేచింది వాసంతి. చుట్టూ చూసింది. ఎవరూ లేరు. అంతా తన భ్రమ. నేను తప్పు చేయడమేంటి, గాడిద గుడ్డు అనుకుంటూ నెమ్మదిగా లేచి వీణను పెట్టెలో పెట్టి గదిలోకి వచ్చింది. ఎదురుగా షోకేసులో వయ్యారంగా నిలబడ్డ ఒకనాటి మెమంటో చూడగానే చెంప చెల్లుమన్నట్టు అదిరిపడింది. శక్తి మొత్తం హరించిపోయినట్టు సోఫాలో కూలబడింది. మనసు గతంలోకి పరుగు తీసింది. 25 ఏళ్ల క్రితం శాస్త్రిగారి దగ్గర వీణ నేర్చుకోవడానికి చేరింది వాసంతి. విద్యార్థులలో ఆయన కూతురు కస్తూరి కూడా ఉంది. స్పర్ధయా వర్ధతే విద్య అన్న సూక్తిని నిజం చేశారిద్దరు. అందరిలోనూ మేటిగా నిలబడడానికి పోటీ పడేవారు. ధనవంతురాలైన వాసంతికి విద్యలో నైపుణ్యం ఉన్న గురువుగారి మీద ఉండవలసిన భక్తి మాత్రం లేదు. జీతానికి పనిచేసే ఉద్యోగిలా ఆయనను ట్రీట్ చేసేది. నెమ్మదిగా చిన్న చిన్న కచేరీలు చేయడం మొదలయ్యింది. డిస్ట్రిక్ట్ లెవెల్ పోటీలతో పాటు దేవుళ్ళ ఉత్సవాలలోనూ త్యాగరాజ ఆరాధనోత్సవాలలోనూ శాస్త్రిగారి శిష్యుల ప్రోగ్రాం ఉండేది. కానీ ఫలితం ఏంటంటే వాసంతిలోని రజతోమస గుణాలు ఆమెని పక్కకు తప్పించి సత్వగుణంతో పాటు చెరగని చిరునవ్వు, పని పట్ల ఏకాగ్రత ఉన్న కస్తూరిని ముందు నిలబెట్టేది. బహుమతులు, ప్రశంసలు ఆమెకే దక్కేవి. ఆ కోపం వాసంతి మనసులో ఈర్ష్య, అసూయలు అనిపించింది. తన కూతురు కాబట్టి గురువుగారు ఏదో మేనేజ్ చేసి కూతురికి బహుమతులు ఇప్పించుకుంటున్నాడనే దురభిప్రాయం వాసంతిలో నాటుకుపోయింది. దాంతో గురువుగారి పట్ల గౌరవం మరింత క్షీణించింది. శాస్త్రి గారు దూషణ భూషణలకి చలించని ఋషి. వాసంతి ఫీలింగ్స్ని పట్టించుకోకుండా యథాప్రకారం విద్యాదానం చేసేవారు. ఆ సంవత్సరం రాష్ట్ర స్థాయి సంగీత పోటీలకి 4 వడపోతల తర్వాత వాసంతి, కస్తూరి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఎలాగైనా ఈసారి బహుమతి కొట్టేయాలన్న పట్టుదలతో ఉన్నారు. 20 మంది పార్టిసిపెంట్స్. అది చాలా ప్రతిష్టాత్మకమైన పోటీ కావడంతో వాసంతి, కస్తూరి ఇద్దరు గురువు గారిని అడిగి మెలకువలు తెలుసుకుంటూ నిద్రాహారాలు మాని సాధన చేస్తున్నారు. ఫైనల్ రౌండ్కి శాస్త్రి గారి శిష్యురాళ్ళిద్దరూ పోటీ పడ్డారు. కిటకిటలాడుతున్న ఆడిటోరియంలో విజయమో వీరస్వర్గమో అన్నంత పట్టుదలగా ఇద్దరు వీణను పలికించారు. పోటీ ముగిసింది. ముగ్గురు జడ్జీల నిర్ణయం వెలువడింది. విజేతగా తన పేరు అనౌన్స్ చేయగానే దాంతో గాల్లో తేలిపోయింది వాసంతి. స్టేజి మీదకి పరిగెత్తింది. షాల్ కప్పి గాజుపెట్టెలో తాపడం చేసిన చిన్న వెండి వీణతో పాటు 10,000 రూపాయల బహుమతి వాసంతికి అందించారు నిర్వాహకులు. కస్తూరి స్టేజి మీదకి వచ్చి అభినందించింది. ఈసారి నేను గెలిచానన్నట్టు గర్వంగా కస్తూరి కేసి చూస్తూ ఆమెకు బహుమతి చూపించింది వాసంతి. ఇక్కడ మాస్టారి రాజకీయం పనిచేయలేదు. నా టాలెంట్ గుర్తింపబడటంతో పాటు బహుమతి కూడా సంపాదించి పెట్టింది. ఇక మీద కస్తూరిని చూసి తను అసూయ పడనక్కర్లేదు అనుకుంటుంటే చాలా ఆనందంగా అనిపించింది వాసంతికి. బహుమతిని తండ్రికి, ఫ్రెండ్స్కి చూపించి మురిసిపోతున్న వాసంతికి గురువుగారితో ఆ ఆనందాన్ని పంచుకోవాలనిపించలేదు. నిర్వాహకుల ఆహ్వానం మీద ఆయన స్టేజి మీదకి వచ్చారు. చుట్టూ జనం ఉండడంతో తప్పనిసరి గురువు గారికి బహుమతి చూపించింది వాసంతి. బహుమతి మీ అమ్మాయికి కాకుండా మరో శిష్యురాలికి వచ్చింది, దీనికి మీ స్పందన అని ఓ రిపోర్టర్ అడిగింది. నా శిష్యులందరూ నా పిల్లలే, వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళకి అవార్డులు అందుతాయి. ఎవరు గెలిచినా నేను గెలిచినట్లే అన్నారు శాస్త్రి గారు నవ్వుతూ. మర్నాటి సాయంత్రం వరకు అలా గాల్లో తేలిపోతూనే ఉంది వాసంతి. సాయంత్రం 7 గంటలు దాటుతుండగా ఇంట్లోకి వచ్చిన వ్యక్తులను చూసి ఆశ్చర్యంతో లోపలికి పరిగెత్తి తండ్రితో, డాడీ జడ్జీలు వచ్చారు అంది గుసగుసగా. జడ్జీలా అంటూ వచ్చిన తండ్రి విశ్వం వచ్చిన వారిని చూసి నవ్వి రండి రండి అంటూ ఆహ్వానించాడు లోపలికి. మేము ఇప్పుడు జడ్జీలుగా రాలేదు, మీ డాడీ స్నేహితులుగా వచ్చామన్నారు వచ్చిన అతిథులు వాసంతితో. సర్ప్రైజ్ ఇద్దామని మా పిల్లకు ముందర చెప్పలేదు అని వాళ్ళతో అని వాసంతితో, వీళ్ళు నా ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి జీడిపప్పు పంపమని అమ్మకు చెప్పు.
అంటూ వాళ్ళని తన ప్రైవేట్ గదిలోకి తీసుకెళ్లాడు విశ్వం. జీడిపప్పు ప్లేట్తో లోపలికి రాబోతూ వాళ్ళ సంభాషణలో తన పేరు పలకడంతో ఆగింది వాసంతి. డ్రింక్ తలకెక్కినట్లు నిజాలు బయటకు వస్తున్నాయి. న్యాయం మాట్లాడితే అసలు గెలుపు కస్తూరిదే విశ్వం గారు. చాలా ప్రజ్ఞ చూపించింది. సంగీతంలో LKG స్థాయిలో ఉన్న మేమే అందులో లీనమైపోయి మైమర్చిపోయాం. ఆమెకే ఎక్కువ మార్కులు వచ్చాయి. బహుమతి ఆమెకే ఇవ్వాలి. కానీ మన అమ్మాయి ముఖ్యం కదా, అందుకని మార్కులు తారుమారు చేశాం. వాసంతి గెలిచింది మత్తుగా పలుకుతుంది ఓ జడ్జి గొంతు. ఇది స్టేట్ లెవెల్ పోటీ. ఇందులో ఎలాగైనా సరే మా వాసంతి గెలవాలి. ఆమె ఫోటో పేపర్లో రావాలి. నా చిట్టి తల్లి కళ్ళల్లో విజయ గర్వాన్ని నేను చూడాలి. వేరే వాళ్ళు నాకు అనుకూలంగా ఉండకపోవచ్చు. అందుకే నాకు పలుకుబడి ఉపయోగించి మిమ్మల్ని, సంగీతంలో పెద్ద ప్రావీణ్యం లేని మిమ్మల్ని జడ్జిలుగా వేయించాను గర్వంగా విస్కీ సిప్ చేస్తూ అంటున్నాడు విశ్వం. అందుకే కదా మేము మీ కోరిక తీర్చాం. ఆ మూడో జడ్జి కొంచెం పేచి పెట్టాడు అనుకోండి. మన అమ్మాయి వాదనలో ఏవో లోపాలు ఎత్తి చూపాడు. అయినా మేము వినలేదు, కొట్టిపడేశాం. మా ఇద్దరి మాట ఒకటి కావడంతో విధిలేక ఒప్పుకున్నాడు. ఇంకా ఏవేవో మాటలు సాగుతున్నాయి. వింటున్న వాసంతి ఆనందం కాస్త హరించుకుపోయింది. తన గెలుపు తన ప్రతిభకు వచ్చింది కాదని, డాడీ తాలూకు పలుకుబడి తెచ్చిపెట్టింది అని అర్థమైంది. ఒక్క క్షణం కస్తూరిని తలుచుకొని జాలి పడింది. మళ్ళీ అంతలో జడ్జిల నిర్ణయం అది. నేనేం అడగలేదే అనుకుంది. ఆమెలోని నిద్రలేచిన ఈగో గిల్టీ కాంప్లెక్స్ను జోకొట్టింది. ఆ తర్వాత చదువులో పడిపోయిన వాసంతి ఆ సంఘటనను పూర్తిగా మర్చిపోయింది. 10 ఏళ్ల తర్వాత ఇవాళ ఆ సంఘటన మొత్తం కళ్ళ ముందు గిర్రున తిరిగింది. నిజంగా ప్రతిభా నైపుణ్యంతో సంపాదించిన అర్హత కాదు తన బహుమతి అన్న నిజం తెలిసాక తప్పును సరిదిద్దుకుపోవడం తను చేసిన అపరాధం. ఆ తప్పుకు శిక్ష జీవితంలో శాశ్వతంగా వీణకు దూరమై తను ఇప్పుడు అనుభవిస్తున్న మనోవ్యధ. ఇప్పుడు ఆ వ్యధ తగ్గించుకోవాలన్నా మనశ్శాంతి పొందాలన్నా ఏం చెయ్యాలి? తెలతెల వారుతుండగా కర్తవ్యం తట్టింది. 11 గంటలు అవుతుండగా షాప్కు పరిగెత్తి వీణని రిపేర్కి ఇచ్చి వచ్చింది. సాయంత్రం 4 గంటలకి కండిషన్లోకి వచ్చిన వీణను అప్పగించాడు షాప్ వాడు. వీణతో పాటు కస్తూరి ఇంటికి బయలుదేరింది వాసంతి. అదే ఇల్లు, పెద్దగా మార్పు లేదు. కారాగిన శబ్దానికి బయటికి వచ్చిన కస్తూరి, వాసంతి ఎన్నాళ్ళకి అంటూ వచ్చి ఆప్యాయంగా చేతులు పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. పక్కనే ఉన్న గదిలోంచి వీణావాదన వినిపిస్తుంది. మాస్టారు అంటూ అటువైపు నడిచింది వాసంతి గబగబా. ఆయన ముందు క్షమించమని అడుగుతూ తలదించుకుందామని. నాన్నగారు 2 ఏళ్ల క్రితం పోయారు అంటూ తను లోపలికి వచ్చింది కస్తూరి. షాక్ తగిలినట్టు నెమ్మదిగా గోడకి తగిలించి ఉన్న శాస్త్రి గారి ఫోటో దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో నమస్కారం పెట్టింది వాసంతి. ప్రాక్టీస్ చేస్తున్న స్టూడెంట్స్ని వెళ్ళమని పంపేసింది కస్తూరి. పోయే ముందు నాన్నగారి చివరి కోరిక, ఈ విద్య తనతోటే మా ఇంట అంతరించిపోకూడదని, శ్రద్ధగా నేర్చుకుంటామని, ఎవరొచ్చినా నేర్పమని చెప్పారు. నేను స్కూల్ టీచర్గా ఉద్యోగం చేస్తూ సాయంత్రం ఓ 10 మందికి వీణా పాఠాలు చెబుతున్నాను. ఇంకా మన ఆంధ్రదేశంలో సంగీతం మీద మక్కువ ఉన్నదని తెలిసి ఆనందం కలుగుతుంది. కాఫీ కప్పు వాసంతికి అందిస్తూ అంది కస్తూరి. కాసేపు పిచ్చాపాటి అయ్యాక లేచింది వాసంతి. శాస్త్రి గారి ఫోటో ముందు చేతులు జోడించి నిలబడి, మాస్టారు, ఆనాడు అర్హత యోగ్యత లేకపోయినా పలుకుబడితో అవార్డు తీసుకుని గెలిచాను. కాదు కాదు, ఓడిపోయాను. నిజానికి నా ప్రమేయం లేకుండా జరిగిన సంఘటన అది. కానీ ఈ క్షణం వరకు ఆ తప్పుకి శిక్ష మానసికంగా అనుభవిస్తున్నాను. గతాన్ని తిరిగి తేలేను. పరిహారం చెల్లించడం మినహా ఏమీ చేయలేను అశక్తురాలిని. ఇప్పుడు కన్నీటితో క్షమాపణ కోరుతున్నాను. వీలైతే నా తప్పును క్షమించండి చిన్న స్వరంతో అంటూ దుఃఖాన్ని అదుముకుంటూ కళ్ళు మూసుకుంది. నాన్నగారి ప్రియశిష్యురాలా, ఏమిటి గురువుగారితో రహస్యంగా మాట్లాడుతున్నావు? నవ్వుతూ పక్కకు వచ్చింది కస్తూరి. కస్తూరి రెండు చేతులు పట్టుకుంది వాసంతి. ఒక్క క్షణం అంటూ వెళ్ళి కారులో ఉన్న వీణని తెచ్చి, ఇదిగో నా ప్రియమైన నెచ్చలిని నీ దగ్గర వదిలి వెళ్తున్నాను, జాగ్రత్తగా చూసుకో అంటూ వీణని గురువుగారి పటం ముందున్న బల్ల మీద పెట్టింది వాసంతి. అర్హత లేని అందలం ఎక్కినందుకు బదులుగా నాదంతో పాటు వీణని నీ పాదాల దగ్గర వదిలి వెళ్తున్నాను అనుకుంటూ మరోసారి ఆయనకి నమస్కారం పెట్టింది. అదేంటి, నీతో తీసుకెళ్ళు, సాధన చేసుకో అంది కస్తూరి విస్తుపోతూ. నా దగ్గర ఉంటే అది కూడా షోకేస్లో ఉన్న బొమ్మల్లో ఒకటవుతుంది కస్తూరి. ఇక్కడ ఉంటే శారదాదేవి హస్తభూషణమై విరాజిల్లుతుంది. అలాగే ఈ గృహం శాశ్వత శారదాపీఠంగా నిలిచిపోవడానికి నా వంతు విరాళంగా ఓ 1,00,000 రూపాయలు పంపిస్తాను. వద్దనకు ప్లీజ్. కస్తూరి అలాగే చూస్తూ ఉండిపోయింది. వస్తాను కస్తూరి అంటూ బయటికి నడిచింది వాసంతి. కారు మరుగయ్యేదాకా చెయ్యి ఊపుతూనే ఉంది కస్తూరి. ఇంటికి వచ్చాక బాల్కనీలో స్టాండ్ ఉయ్యాల్లో వాలి తన గుండెల్లో గూడు కట్టుకున్న బాధ అంతా తీరేదాకా ఏడ్చేసింది వాసంతి. ఆమె పశ్చాత్తాపంతో ఇప్పుడు చేసిన కార్యాన్ని మెచ్చుకుంటున్నట్టు పున్నమి చంద్రుడు మరింత చల్లని వెన్నెలను కురిపిస్తున్నాడు. ఇప్పుడు ఆమెకు మనసు ఎంతో తేలిక పడ్డట్టుగా అనిపిస్తుంది. కథ సమాప్తం.